మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం. యేసు అతడు పన్నెండేరు శిష్యులకు ఆదేశంగులు కొడతాక దేవురుటు వాక్యత ప్రకటించుతుకు బోధించుతుకు సొన్నుర్తుకు గలిలయ ప్రాంతంగులు కోరికిర పట్నంగులకు ఓసు. సెరసాలు కోరికిర యోహాను క్రీస్తు చెయ్యకిర అద్భుతంగులన కేటు యోహాను అతడు శిష్యులన అద్దుదాటుగా అంపి ఎన కేపిచ్చుసు. వారోగర మెస్సయ్య నేనేనా ఇలదోనికి నంగులు ఇంకొండు కోసం ఎదురు పాకువా? అప్పుడు యేసు నింగులు ఓయి నింగులు పాతాసలా నింగులు కేటాసలా యోహానుకు సొన్నుంగో. గుడ్డాయ పాకక్కి, కుంటాయ నడకక్కి, కుష్ఠరోగం ఇక్కిరాయ నయమాగక్కి, చెవుడు ఇక్కిరాయ కేకక్కి, సొత్తోనాయ తిరుజు పెకెక్కి, బేదాసులకు సువార్త ప్రకటించబొగక్కి ఇండు యెహోనోటి సొన్నుంగో. నటు విషిత కోరి అనుమానం ఎల్లారాము ధన్యుడు ఇండు సమాధాంత సొనుసు. యోహాను శిష్యులు ఓయిగింట ఇందుకే యేసు యోహాను గురించి జనసమూహంగులకు ఇనగ సొన్నిగింట అంత పాకు ఇండు నింగులు అరణ్యతకోకు ఓనంగా గాలికి ఓగర గడ్డినా ఇంకా అందుపాకు ఇండు ఓనంగా నల్లగుడ్డలు ఓటుగిండ మొనసనా ఇదో నల్లగుడ్డలు ఓటుగిండాము రాజు భవనం కోరి ఇక్కాకు. ఆనికే నింగులు అంతపాకుత్తుకు ఓనంగా ప్రవక్తన ఆంబో యోహాను ప్రవక్త కన్నా గొప్పాము ఇండు నింగులోటి సొన్నకరే. లేఖనంగులు కోరి యెహోను గురించి ఇనగ రాసబోదిక్కి నీకన్నా మున్నిగా నటు దూతన అంపికెకిరే అది నీకన్నా మున్నిగా ఓయి నీటు ఎగిలిన సిద్ధత చెయ్యాకు. పైదులు పెచ్చాసులు కోరి బాప్తీసం తారర యెహోను కన్నా గొప్పాము ఏదు ఇల్ల. ఆనికే పరలోకత రాజ్యత కోరి చిన్నాము యెహోను కన్నా గొప్పాము ఇండు నింగులోటి ఖచ్చితంగా సొన్నకరే. బాప్తీసం తారర యెహోను ప్రకటించిర్త మొదలెచ్చ దాటించి పరలోక రాజ్యం హింసలన ఎదిరిగిండుసు హింసించరాయ అత్త ఆపక్కి. యోహాను అతడు పరిచర్య మొదలెక్కిరిదాకా ప్రవక్తల గిట్ట ధర్మశాస్త్రం గిట్ట దేవుడు రాజ్యత గురించి ప్రకటించబూచు. నింగులు ఒప్పిగిండటానికి వారోగర ఏలియా ఈ యోహోనే. నాను సొన్నుంత శ్రద్ధగా కేకం. ఈ తరతాసల ఏసులోటి పోల్చుర్దు చిన్న కుట్లు సంత వీధులు కోరి ఉక్కుండు ఒండోటి ఒండు అగుసు. నంగులు పిల్లని గ్రోవినా ఊదునో ఆనికే నింగులు నాట్యం చెయ్యల్లా. నంగులు అగువారర పాటలన పాడునో ఆనికే నింగులు అగుల్లా ఇండు సొన్నరాసులనుకుంటాయా ఈ తరతాయ. యెహోను వందు నింగులకు బోధించరప్పుడు అది తింగిల్లా కుడికిల్లా ఆనికే నింగులు అత్తుకోరి దెవం ఇక్కిండు సొన్నంగా.
మనసు మోవాన నాను వందు తింగిరప్పుడు కుడికిరప్పుడు ఇదో తిండిబోతు కుడికిబోతు ఇది పనులు వసూలు చేయరాసులకు పాపతాసులకు సావాసగానం ఇండు సొన్నంగా. ఆనికే జ్ఞానం అత్తు పనులు పుడుసు లెక్కకోకు వారాకు. అప్పుడు యేసు ఏ పట్టణంగులు కోరి అది ఎక్కువగా అద్భుత కార్యములు చేయించో ఆ పట్టణతాయ మారు మనసు పొందార్థకు అది అసలన ఇన గద్దించుసు. అయ్యో కురిజన పట్టణతాయిలే, అయ్యో బెత్సయిదా నగరతాయిలే, నాను నింగిలు కోరి చేంద అద్భుత కార్యങ്ങളన తూరు సీదోను పట్టణత కోరి చేందట్టానికి అటిక్కిర జనంగా ఎప్పుడో పశ్చాత్తాప బూదు గోనిపట్టలు చుట్టిగిండు ఒడువుకు బూడిద రాసిగిండు మారు మనసు పొంది ఇక్కెన్నో. ఆనికి నాను సొన్నూర్దు అందేదిండికి తీర్పు సొన్నర నాల్తిలి బెత్సయిదా తూరు సీదోను నగర్తాసుల కన్నా నింగిలు భరించమాటారా బాధలు బొగారంగా. ఓ కపెర్నహూము జనంగలే, నేను ఆకాశతుకు హెచ్చించు బుగు ఇండికెక్కిరా అనగ జరుగుదిల్లా, నింగులు పాతాళతుకు బుదోకరంగా. నీ కోరి చేంద మహత్కార్యంగులు సొదొమ నగరతు నెడిలి చేందట్టానికి అయ్య ఈ నాల్తుకు నాకు సాక్షిగా నిలబూది ఇక్కెంచు. ఆనికి నాను నింగులకు సొన్నూర్దు అందేదిండికి తీర్పు సొన్నర నాల్తిలి సొదొమ నగరతు జనంగుల కన్నా నింగిలు భరించమాటారా బాధలు బొగారంగా. ఆ సమయతు కోరి యేసు ఇనండిసు, తేపనే నేను భూమికి ఆకాశతుకు ప్రభు అయి ఇక్కిరా. పరలోక రాజ్యతు గురించి సంగతులన జ్ఞానులకు తెలివైన ఆశలకు కాటికకుండా ఒలిచెచ్చ సాధారణ జనంగులకు తెలియజొన్న. అంతిగిండే నాను నిన్న స్తుతించకరే. నటు తేపం అతడు మోవాన నాకు అడ్డిన అప్పగించుసు. నటు తేపం తప్ప నా గురించి ఏతుకు తెలిదిల్ల. మోవాన నాను నటు తేపం గురించి తెలియజేతుకు యాసలన ఎన్నిగిండేనో అసలుకు తప్ప నటు తేపం గురించి ఏతుకు తెలిదిల్ల. ప్రయాసబూదు భారం సౌందిగిండు సొమ్మసిల్లోనాయలే నింగిలడ్డేరు నందాటుకు వాంగో, నింగిలకు విశ్రాంతి తారారే. నటు కాడ నింగిలి మేనుకు పెచ్చిగిండు నందాటి కెచ్చుకుంగో. నాను సాధుశీలుడును దీనుడును, అప్పుడు నింగిలకు విశ్రాంతి దొరకాకు. అంతుగిండికే నటు కాడ సులువానదు, నటు భారం తేలిగ్గా ఇక్కాకు.